మాది యనమదల గ్రామం సార్. నా పేరు బొల్లిగల్ల నాగరాజు. నేను గ్రామ పార్టీ ప్రెసిడెంట్ని. గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గారు కూడా మన మినిస్టర్ గారు కొలుసు పారది గారు సారథి గారు వచ్చాక నాకు పదవి ఇచ్చారు. నేను ఎంతో కష్టపడ్డాను సార్ పార్టీకి. నాకు రాజకీయ అనుభవం 15 సంవత్సరాల నుండి రాజకీయ అనుభవం ఉంది సార్.
సార్, ఇప్పుడు మరి మీరు ఎట్లా మీకు ఆసక్తి కలిగింది రాజకీయాల్లోకి రావాలని, ఎందుకోసం వచ్చారు?
నేను చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చాను సార్. నాకు తెలుగుదేశం పార్టీ అంటే చాలా గౌరవం సార్. ఆ పార్టీని గెలిపేవాలని ఆదర్శతోనే నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చాను సార్.
మరి గత ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు మీరు ఏదైనా కష్ట నష్టాలు ఎదుర్కొన్నారా?
గత ప్రభుత్వంలో చాలా నష్టాలు ఎదుర్కొన్నాం సార్. కేసులు పెట్టారు సార్, అవన్నీ ఎదుర్కొన్నాం సార్. రోడ్ల మీద కూర్చున్నాం సార్. చంద్రబాబు నాయుడు గారి కోసం మేము చాలా కష్టపడి మా ప్రభుత్వాన్ని గెలిపించాము సార్.
ఓకే. ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాలలో పనులు ఎలా జరుగుతున్నాయి?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు బాగా సౌకర్యంగా ఉండేవి సార్. అంతకుముందు గుంటలుగా ఉండేవి సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది సార్.
ఓకే. ఇప్పుడు మరి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు అవుతున్నాయండి?
అభివృద్ధి సంక్షేమ తల్లికి వందనం వచ్చింది సార్. రైతు భరోసా వచ్చింది సార్. పెన్షన్లు 4,000ది 6,000 చేశారు సార్. పెన్షన్లు అందరికీ 1వ తారీఖే వచ్చేస్తున్నాయి సార్. 3,000ది 6,000 చేశారు సార్ వికలాంగులకి. మన మామూలుగా వితంతు పెన్షన్లకి 3,000 4,000 ఇచ్చారు సార్.
సరే, ఇప్పుడు ఎలా ఉంది సార్ ఇప్పుడు గ్రామాలలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ పాలన మీద ఈ సంవత్సరం మీరు సుపరిపాలన తొలిఅడుగనేసారు. మీరు ఈ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది సార్. మేము డోర్ టు డోర్ సుపరిపాలనలో చేసాం సార్. ప్రతి అందరూ కూడా ఈ పార్టీ రావాలి, మన పార్టీ గెలవాలి అని అందరూ ప్రోత్సహిస్తున్నారు సార్.
ఓకే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏ విధంగా మీకు సహకరిస్తున్నారు?
ఆ ఎమ్మెల్యే గారు మనకి ఏ విషయంలో అయినా పూర్తి సహకారం ఇస్తున్నారు సార్. మనం ఏ టైంలో ఫోన్ చేసినా కానీ మనకి అందుబాటులో ఉంటున్నారు సార్. మనకి ఏ కార్యక్రమానికైనా ముందు నేనున్నానని ఉంటున్నారు సార్.
సార్, మరి ప్రజలు ఓటేసిందే తెలుగుదేశం పార్టీకి, కూటమికి. మరి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజలు ఓటేసింది అభివృద్ధి చూసి అభివృద్ధి కోసం ఓటేశారండి. మరి ఇప్పుడు ప్రజెంటు ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
అభివృద్ధి
ఇక్కడ టీడీపీ చేస్తున్న కార్యక్రమాల మీద మీ అభిప్రాయం చెప్పండి. సార్, ఇప్పుడు మరి ఈ సంవత్సర కాలంలో ఏం చేశారో చెప్పండి మీ ప్రభుత్వం.
ఈ సంవత్సర కాలంలో సార్ పోలవరం ప్రాజెక్టు అంతకుముందు ఆగిపోయింది సార్ జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఆ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి సార్. వర్షాలు ఉన్నా కానీ ఆగకుండా పనులు బాగా వేగంగా జరుగుతున్నాయి సార్. ఇక్కడ మాకు వంతెనలు కూడా మాకు నిర్మించారు సార్ మన పార్థసారథి గారు. ఆ వంతెన కూడా 2 నెలల్లో పూర్తి చేశారు సార్. 2 వంతులు ఇచ్చారు సార్ యనమందలకి. ఆ వంతులు కూడా చాలా వేగంగా పూర్తయినాయి సార్.
అమరావతి ఎంతో డెవలప్ అవుతుంది సార్. ఇప్పుడు ఒక్క సంవత్సరంలోనే, ఇంకా ఈ 4 సంవత్సరాల్లో ఇంకా డెవలప్ చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
మరి గ్రామాలలో ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది సార్?
గ్రామాల్లో అంతకుముందు డ్రైనేజీలు అనేది లేవు సార్. ఇప్పుడు డ్రైనేజీలు కూడా కడుతున్నారు సార్. పూడికలు కూడా శుభ్రంగా తీస్తున్నారు సార్. ఎటు నీళ్ళు అటు వెళ్ళిపోవటానికి
చెప్పండి.
అంతా సౌకర్యంగా ఉంది సార్ ఈ పరిపాలనలో.
ఇప్పుడు మరి ప్రజల నుంచి ఇప్పుడు పథకాలు తీసుకున్నారు. ఈ టీడీపీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం యొక్క పాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారు
ప్రజలు ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు సార్. మేము డోర్ టు డోర్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తున్నారు, మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్నీ అందుతున్నాయి మాకు ఈ ప్రభుత్వం వల్ల, మళ్ళీ ఈ ప్రభుత్వానికి మేము ఓటేయాలంటున్నారు సార్.
సార్? ఇప్పుడు మరి పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మార్పు ఏం తేడా ఉంది దానికి?
అని పోయిన ప్రభుత్వంలో పని ఏమీ చేయలేదు సార్. జనాలు బాగా ఇసుకిపోయారు సార్. కనీసం ఒక రోడ్డు కూడా పోయలేదు సార్.
ఓకే, ఇప్పుడు
ఇప్పుడు ప్రతి ఒక్కటి రోడ్లు పోసారు సార్. డ్రైనేజీలు కడుతున్నారు సార్. ప్రతి ఒక్క ఊర్లోనూ డ్రైనేజీలు కడుతున్నారు సార్. డ్రైనేజీలు లేని కాడ కూడా మట్టి రోడ్డు పోసి మన మా డ్రైనేజీలు తీసేసి ఆ నీళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయేటట్టు చేస్తున్నారు సార్.
సార్ చెప్పండి
మీరు అడగండి సార్.
సార్. ఇప్పుడు మరి ఈ సంవత్సర కాలంలో మరి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమి అమలు చేశారు?
ఈ ప్రజలకు ఇచ్చిన తల్లికి వందనం అమలు చేశారు సార్. పెన్షన్లో 3,000 4,000 చేశారు సార్. వికలాంగులకి 6,000 చేశారు సార్. ఫ్రీ బస్సు ఇచ్చారు సార్.
గ్యాస్
గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు సార్. ఈ సూపర్ 6 పథకాలన్నీ అమలు చేశారు సార్. ఈ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలని జనం కూడా కోరుకుంటున్నారు సార్. డిఎస్సి పోస్టులు ఇచ్చారు సార్, కానిస్టేబుల్ పోస్టులు, ఇంకా అలాంటి ఇంజనీరింగ్ పోస్టులు కూడా ఇస్తానన్నారు సార్. ఇంకా ప్రతి ఒక్కటి చేస్తానని చెప్పారు సార్. కానిస్టేబుల్ పోస్టులు కూడా వదిలేరు సార్.
ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు సార్? మరి లాండ్ ఆర్డర్ శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి?
లా అండ్ ఆర్డర్ గత ప్రభుత్వంలో చాలా దారుణంగా ఉండేవి సార్. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది సార్. వినాయకుడి బొమ్మలు పెట్టుకుంటానికి కూడా పర్మిషన్ ఇచ్చారు సార్. దానికి free current sir, current కూడా.
Okay okay,
మన ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అడ్వాన్స్గా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. మన మినిస్టర్ గారికి వినాయక చవితి శుభాకాంక్షలు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మన నరేంద్ర మోడీ గారికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
thank you sir.